వరంగల్లోని గార్డియన్ ఆసుపత్రి ముందు లారీ యజమానులు ధర్నా చేశారు మంత్రి కొండా సురేఖ ప్రధాన అనుచరుడు నవీన్ రాజు నుండి తమ ప్రాణాలు కాపాడాలని కోరారు లారీలు నడవకుండా అడ్డుకుంటూ బెదిరిస్తున్నారని వారు ఆరోపించారు ఆనటువంటి వాళ్ళ ఆయనకు లోడీ తక్షణమే ఆపినటువంటి

आर्य नैक्यता आर्य जवन्यत्यता आर जव नैक्यता आर जम न ई रोज़ నా పేరు షేక్ అజ్మద్ నేను ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్లో మాజీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను ఈరోజు ఈ గార్డియన్ హాస్పిటల్ ముందుకు వచ్చి మేము నిరసన వ్యక్తం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉన్నదో సయ్యద్ ఇస్మాయిల్ అనే అటువంటి వ్యక్తి మా లారీ ఓనర్ మా లారీ ఓనర్కు ఆయనకు లారీకు లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల ఆయన మన కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్పింద్రు ఎన్ని లారీలు అయితే ఉన్నాయో అన్ని లారీలకు కలెక్టర్ గారు లోడింగ్ ఇవ్వమని చెప్పినాక కూడా కొంతమంది మా లారీ అసోసియేషన్లో ఉన్నటువంటి ఒక వర్గానికి చెందిన వాళ్ళు వేముల శ్రీకాంత్ బౌరిశెట్టి నారాయణ కాంట్రాక్టర్స్ మరియు అదేవిధంగా విధంగా అయ్యి అనేటువంటి ఒక కొంతమంది ఒక ముఠాగా తయారై మా లారీలకు లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల కలెక్టర్ చెప్పినా కూడా వాళ్ళ మాటను ధిక్కరించి లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల సయ్యద్ ఇస్మాన్ అనేటువంటి లారీ యజమాని మనస్తాపంతో గీస్కొండ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను పెట్రోల్ వేసుకొని చనిపోతానని వాళ్ళ భార్యకు కూడా చెప్పి ఇంట్లో నుండి బయలుదేరి వెళ్తుంటే మార్గం మధ్యలో కోటగండి ధర్మారం దగ్గర కోటగండి అనే కమాండ్ వద్ద ఆయనకు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగి ప్రాణపాయ స్థితిలో ఆయన ఉన్నాడు ఆయన తీసుకొని వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది అయినా కూడా ఎవరైతే నవీన్ రాజ్ అనే వ్యక్తి కొంతమందికి సపోర్ట్ చేసి గత ఐదు ఆరు నెలలుగా మా లారీలకు లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల మా జీవన ఆధారం తోటి మాకు ఇబ్బంది జరిగి లారీ ఓనర్లందరూ కూడా ఈరోజు చనిపోయే పరిస్థితి వచ్చింది మా ఇంట్లో మా పిల్లలకు మేము పోషించుకోలేక మేము ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక లారీ యజమాని ప్రాణపాయ స్థితిలో ఉన్నాడు మా డిమాండ్ ఈరోజు ఒక్కడే కలెక్టర్ గారు చెప్పినా కూడా ఎవరు కూడా పట్టించుకోకుండా అధికారులు మాకు అయినా కూడా లోడింగ్ ఇవ్వడం లేదు చాలా మేము ఇబ్బందులకు గురి అవుతున్నాం కాబట్టి తక్షణమే మా లారీలకు లోడింగ్ ఇవ్వాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము ఏదైతే ఈ లారీ ఓనర్ సయ్య సయ్యద్ ఇస్మాయిల్ ఏదైతే ఇలా చికిత్స పొందుతున్నాడో దీనికి కారణమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టరిత్తే వాళ్ళ మీద చర్య తీసుకోవాలని ఈ ఈరోజు మేమందరం కూడా ఈ లారీ ఇక్కడ లారీ ఓనర్లందరం కూడా నిరసన వ్యక్తం చేసుకున్నామని మీకు తెలియజేస్తున్నాను